Yerragondapalem నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు ఆధ్వర్యంలో ఎర్రగొండపాలెం పట్టణంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలు నేడు ఘనంగా నిర్వహించారు. ఎర్రగొండపాలెం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి బయలుదేరి ఎన్టీఆర్ సెంటర్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. జోహార్ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం గూడూరి ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ పేదవారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాల కోసం ఎనలేని కృషి చేశారని, కులమత ప్రాంత భేదాలు లేకుండా తెలుగుదేశం పార్టీ హయాంలో ప్రజలకు దేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు చేయలేని సంక్షేమ పథకాలు ఎన్టీఆర్ హయాంలోనే జరిగాయని గుర్తు చేశారు. ఎన్టీఆర్ ఆశయాలను ఆయన అడుగుజాడల్లో ముందుకు నడుస్తూ చంద్రబాబు నాయకత్వంలో పనిచేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని 5 మండలాల తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి సంబంధించిన అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో హాజరయ్యారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. ఒక్కొక్కరు ఏంటి వీడియోలో పడుతున్నారు?
అవునమ్మా, ఆగు. అంకుల్, అంకుల్ దూరంగా ఉండండి అంకుల్.
బొమ్మ కనపడదు, మీరు కనపడరు. వెనక్కి పోదాం, మేము వెనక్కి వస్తుంటే నువ్వు నిలబడితే మేము ఏడకి పోవాలి?
రమేష్ అన్న ఫోన్ కరు జల్దీ, ఐఫోన్ లాగోదు.
ముందు మనల్ని అందరినీ కూడా మద్రాసి అనేవాళ్ళు, ఆంధ్ర వాళ్ళు కూడా మద్రాసి అనేవాళ్ళు. ఎందుకంటే మద్రాసు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఆ రోజుల్లో ఉన్నాయి. అందుకని తెలుగువాడు ఎవరో తెలియదు. తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ గారు స్థాపించినాకనే తెలుగువాడికి ప్రపంచ వ్యాప్తంగా ఖ్యాతి సంపాదించినటువంటి మహనీయుడు స్వర్గీయ ఎన్టీఆర్ గారు. మనమందరం కూడా ఈ వర్ధంతి సందర్భంగా ఈరోజు రాష్ట్రంలో ఆయన యొక్క ఆశయాలు, ఎన్టీఆర్ గారి యొక్క సిద్ధాంతాల్ని ముందుకు తీసుకొని పోతున్నటువంటి మహానాయకుడు మన నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన అడుగుజాడల్లోనే ఈరోజు మన యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా ఈరోజు ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి వచ్చి ఆయన ప్రజల యొక్క కష్టాలు, బాధలు తెలుసుకుంటా ఉన్నాడు. స్వర్గీయ ఎన్టీఆర్ గారు చేపట్టినటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు మొత్తం కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అన్నిటిని కూడా మీరు నాకు మద్దతు తెలపండి అంటే పాపం అందరూ కూడా ఒకసారి అని అందరూ కూడా ఓట్లేసి ముఖ్యమంత్రిని చేశారు. పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సంక్షేమాలు అన్నింటిలో కూడా కోతలు విధించి ప్రభుత్వం పేద వర్గాల యొక్క ఆర్థిక పరిస్థితిని దిగజార్చినటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉందని చెప్పి మనమందరం కూడా తెలుసుకోవాలి. అదేవిధంగా ఉద్యోగస్తుల దగ్గరికి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి కంటే మిన్నగా మీకు హెచ్ఆర్ఏలు ఇస్తాను, గ్రాట్యుటీలు ఇస్తాను, పాత బకాయిలన్నీ కూడా మీకు చెల్లించి మీ జీతాలు పెంచుతానని చెప్పేసి ఆ రోజు ఉద్యోగస్తులందరూ కూడా మాట ఇచ్చారు. ఉద్యోగస్తులు కూడా నమ్మారు, పాపం ముఖ్యమంత్రిని చేశారు. ఈరోజు ఉద్యోగుల పరిస్థితి 1వ తారీఖున జీతాలు తీసుకునే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో లేదు. అదేవిధంగా సిపిఎస్ రద్దు చేస్తామన్నారు. సిపిఎస్ వారంలోనే, ముఖ్యమంత్రిని వారంలోనే రద్దు చేస్తామని ఈ రోజు కూడా సిపిఎస్ రద్దు చేసినటువంటి పరిస్థితి లేదు. ఉద్యోగ సంఘాలన్నీ కూడా అడిగినాయి, ఏమయ్యా ముఖ్యమంత్రి అయిన వారంలోనే నువ్వు సిపిఎస్ రద్దు చేస్తానన్నావు కదా, మరి ఎందుకు మాకు మీరు చేయలేకపోతున్నంటే దీనికి పెద్ద సాంకేతికమైనటువంటి అడ్డంకులు ఉన్నాయి, మీకు మాట ఇచ్చే ముందు మాకు తెలియదు ఇన్ని అడ్డంకులు వస్తాయని చెప్పేసి మాట మార్చినటువంటి పరిస్థితి ఈరోజు ఇక్కడ వైసీపీ ప్రభుత్వంలో ఉందని మనమందరం కూడా తెలుసుకోవాలా. నిరుద్యోగ సోదరుల దగ్గరికి వెళ్ళారు. నిరుద్యోగులారా, మీకు అందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తాను, ప్రతి నెల జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా నేను భర్తీ చేస్తానని ఆయన మాట చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి అయినాక మడమ తిప్పినటువంటి పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో ఉంది. నిరుద్యోగులు కూడా పూర్తిగా మరి వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు, మద్య నిషేధం చేస్తానని చెప్పాడు. ఈరోజు ఆయన సంబంధించినటువంటి మద్యాన్ని అమ్మేదానికి గిరిజన ప్రాంతాల్లో, చెంచుగూడాల్లో, సుగాలి తండాల్లో బలవంతంగా అక్రమ కేసులు వారిపై బనాయిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. అందుకనే ఇటుపక్క రైతాంగం, అదేవిధంగా ఉద్యోగస్తులు, పేద బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా నిరుద్యోగులు, గిరిజనులు అందరూ కూడా ఈరోజు ఈ యొక్క ప్రభుత్వాన్ని సాగనంపేదానికి ఎప్పుడెప్పుడని మరి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఎన్టీఆర్ గారు వర్ధంతి సందర్భంగా మనం అందరం కూడా ఒక ప్రతిన పూనాలి. రాబోయేటటువంటి ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఇప్పటికే ప్రజల్లో మార్పు మొదలైంది. ఈ వర్గాలన్నీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడెప్పుడు ఇంటికి పంపాలనే ఉద్దేశంతో ఉన్నారు. అందుకనే నాయకత్వం, నాయకులందరూ కూడా రాబోయేటువంటి ఎన్నికల్లో సైనికుల్లాగా పనిచేసి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుతూ స్వర్గీయ ఎన్టీఆర్ గారి యొక్క ఆశయాలను మనం అందరం కూడా కొనసాగించాలని చెప్పి తెలియజేస్తాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఎరిక్షన్ బాబు నాయకత్వం, ఎరిక్షన్ బాబు నాయకత్వం, ఎరిక్షన్ బాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. రాబోయే ఎమ్మెల్యే ఎరిక్షన్ బాబు నాయకత్వం, రాబోయే ఎమ్మెల్యే ఎరిక్షన్ బాబు నాయకత్వం, ఎరిక్షన్ బాబు నాయకత్వం.
అతివల అందాల బృందావనం Anjali women and children's world వారి thanks giving month December 15 నుండి జనవరి 15 వరకు thanks giving month. సరికొత్త స్టాకుపై 15% నుండి 30% వరకు డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లో లేడీస్ అండ్ కిడ్స్ వేర్ పై 70% డిస్కౌంట్. నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.